తాము సిబిఐ, ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులని మాజీ ఎమ్మెల్సీ, నెల్లూరు బీజేపీ నేత వాకాటి నారాయణ రెడ్డికి గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేసి బెదిరించారు. పదిహేను కోట్లు ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ఇవ్వకపోతే పలు కేసుల్లో మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని బెదిరింపసాగారు. దీంతో ఆయన సోమవారం వేదాయపాలెం పోలీసులకు ఫిర్యాదు చేశారు. తనకు కాల్ చేసిన వారిని గుర్తించి వెంటనే చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. ఈ నేపథ్యంలో జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ సీరియస్ అయ్యారు. నెల్లూరు జిల్లా పోలీసులను విచారణ చేపట్టాలని ఆదేశాలు జారీ చేశారు.